శ్రీరాఘవం
దశరథాత్మజమప్రమేయం
దశరథాత్మజమప్రమేయం
సీతాపతిం
సీతాపతిం
రఘుకులాన్వయ
రఘుకులాన్వయ రత్నదీపం
రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం
ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం రామం నిశాచర వినాశకరం నమామి.
రామం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం
రామం నిశాచర వినాశకరం నమామి.
నమామి. దాని పెత్తలకాయలు ఈ లాస్ట్లో మాట వేసామండి, రామం నిశాచర.
రామం నిశాచర.
ఇంకెవరికైనా రాలేదేమో తలకాయలు ఇచ్చానమ్మా. ఇది పెద్ద తలకాయ దిగుద్దా? దించుకో. నెక్స్ట్ కిందకి దించుకో, తర్వాత మెల్ల ఉంచుకో. అమ్మ పెద్ద తలకాయ దించు. రామం నిశాచర వినా డౌటే దిగుదా అమ్మ, దిగుదా?
రామం నిశాచర
Okay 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 right అమ్మాయి అయిందా? సో అది కృష్ణ, అది కృష్ణుడిది, ఈ మంత్రమేమో రాముడిది. నన్ను మీ అందరికీ కార్డులు ఏకాదశి పేపర్లు రాలే కదా, అవి తీసేసుకోండి నాన్న. అలాగే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇందాక నేను ఒకటి స్టిక్కర్ చేయమని చెప్పాను కదా మాంసాహారం విషయంలో, అది ఎవరి సెల్లో ఫోటో తీశారు?
అవును సార్. అవును సార్.
అదే నా అదేది ఎక్కడ ఉందా అది డైరీ?
డైరీయా సార్? డైరీ మీదే.
డైరీ ఎక్కడ పెట్టారు? డైరీ ఒకసారి మనవాడే ప్రణీత్ చదువుతాడు.
ఇదిగోండి.
దీన్ని అందరూ ప్రింట్ చేయండి, మీ మీ సంస్థల పేర్లు అవి వేసుకోండి, మీరు ఫాలో అయితేనే.
ఈ భూమి అందరిది, కేవలం మనుషులది మాత్రమే కాదు. అన్ని ప్రాణులకు మనుషులతో సమానంగా జీవించే హక్కు ఉంది. కాబట్టి మాంసాహారం మానేద్దాం, మానవత్వంతో జీవిద్దాం. Live and let live. Jaina Mahavir. ప్రాణి ప్రాణిహింస మహాపాపం, మానవాళికి అది అతిపెద్ద శాపం. ప్రాణిహింస జరగడం వల్లనే కోవిడ్, క్యాన్సర్, సునామీ, భూకంపాలు ఇటువంటి ఎన్నో విపత్తులు వచ్చి కోట్ల మంది మానవులు అకాల మరణం పొందుతున్నారు. కాబట్టి దయతో జీవిద్దాం, ధర్మంగా జీవిద్దాం. జీవహింస మహాపాపం, అహింస పరమ ధర్మ.
భారత్ మాతకి.
జై.
అలాగే ఇలాంటివి మీరు స్టిక్కర్లు, కార్డులు, ఫ్లెక్సీలు చేసి పండగలప్పుడు పెట్టాలి.
అవును సార్, ఇప్పుడు ఏం జరుగుతుంది?
లేకపోతే వీళ్ళు వచ్చేసేసి ఆ దండం పెట్టిన అన్నం తినేసి వెళ్ళిపోతారు. అదేందా ఆ తిన్న కాగితాలు అక్కడే గుడి ముందు వేసేసి, అదొకటి. అలాగే ఇది ఏకాదశి గురించి, ఈ సనాతన ధర్మంలో ఏం ఫాలో అవ్వాలి, వీటిని ఫ్లెక్సీలు చేసి గుళ్ళో గోడకి నాలుగు మేకులు వేసి కొట్టండి.
అవును.
వాడికి మూడు వేసారుగా, మన నాలుగు వేద్దాం, నాలుగు పక్కల వేయాలిగా నాన్న. అందుకని మేకులు దానికి వాడండి రా, అనవసరంగా అతని మీద వాడారు, అతను బ్లడ్ పోయి వస్తున్నాడు. ఏంటి నీకునా?
అదే నీకు ఇవ్వలేదా? ఎంత అన్యాయం.
లేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నువ్వే ఓల్డ్. నేనా ఇక్కీస్ సాల్ సుదీర్ఘ నాది ప్రయాణం. నన్ను ఇరవై ఒకటే రెండేళ్ళ ఇరవై రెండు అవును మామూలు కాదు.
ఇరవై రెండేళ్ళు.
అప్పుడు నేనేం చెప్పాను కూడా ఇప్పుడు చెప్తాడు, ఇప్పుడు చెప్పడం కాదు. పులి బిడ్డ, ఇంటి పేరు పులి ఉండడం కాదు, వాడు కూడా పులే. అర్థమైందా? ఇంట్లో ఊరి పేరులో పులి ఉండడం కాదు ముఖ్యం, ఇంటి పేరులో పులి ఉండడం కాదు ముఖ్యం, గుణంలో పులి. అందుకే కృష్ణుడు చూడు భగవద్గీతలో పురుష వ్యాఘ్ర అంటాడు భగవద్గీతలో. ఆ శ్లోకం పద్దెనిమిది వందల పదిహేడులో వద్ది, మరి ఆ శ్లోకం బయాట్ చేయి, ఎందుకంటే మీ ఇంటి పేరు కూడా పులి కాబట్టి బాగుంటుంది. అన్న పురుష ఏమిటి రా కృష్ణుడు పురుష వ్యాఘ్ర అని పిలుస్తాడు ఎవరిని? అర్జునుడిని. అలాగే ఏ అలా చేయకు తిడతాను. పీడిఎఫ్ ఉంది మళ్ళీ పంపుతాను, తీసుకుంటే తీసుకో. కానీ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు దశరథుడిని రాముడిని అడగడానికి వస్తారు కదా, అలా అడగడానికి వచ్చినప్పుడు ఎవరిని పంపమంటారు అని అడుగుతాడు. అంటే ఆయన ఆయన ఏమంటారంటే రామం అని శార్ధూలం అంటారు. శార్ధూలం అంటే శార్ధూలం అంటే పులి, వ్యాఘ్రం అంటే పులి.
ఓకే.
రా దశరథుడి ఇంట్లో అన్నీ శార్ధూలాలే, మార్జాలాలు ఏం లేవు.
చార్జర్ అన్ని పులులు.
అంతర్జాలం అంతా వెతికి చూసుకోండి, అర్థమైందా? నాన్న సో అలా రాముడు ఆయన వెనకాల వెళ్తారు, ఆయన వెనకాలేమో లక్ష్మణుడు వెళ్తారు. నాన్న వెడలెను కోదండ పాని అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండ పాని. ఇది భౌతిక స్టిక్కర్. ఇలాంటివన్నీ స్టిక్కర్లు చేయించాలి, ప్రతి చోట అంటించాలి. గీత మనం పంచలేదు కాబట్టి బైబిల్ అనే రోత వాళ్ళు పంచుతుంది, తప్పు వాళ్ళది కాదుగా, మనకు పుట్టినోళ్ళేగా. ఇది ఇంటికోటి చొప్పున తీసుకోండి, ప్రతి ఇంట్లో అంటించండి, ప్రతి గుళ్ళో అంటించండి, ఫ్లెక్సీలు చేయండి, స్టిక్కర్లు చేయండి, పాంప్లెట్లు చేయండి, అందరికీ గీత అందించండి, రోత లేకుండా చేయండి. ఎడారి మతాలు, నేను చెప్పింది ఒకసారి చెప్పండి. ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం భారతదేశానికి ప్రమాదం.
ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం భారతదేశానికి ప్రమాదం.
ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నన్ను ఓడించండి, పది లక్షలు పట్టుకెళ్ళిపోండి. భారతదేశానికి జై, భారత్ మాతాకి జై, సనాతన ధర్మానికి జై.
జై.
ప్రస్తుతానికి మీ అందరికీ బాయ్.